43వ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మన ఓబులరెడ్డిపల్లి పంచాయతీలో పాల్గొన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా నా ధన్యవాదాలు. మన జయరామన్న గారికి, అలాగే మన పార్టీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు మనం తెలుగుదేశం పార్టీ 43 సంవత్సరాలు గడిచింది. దీనిలో మన పార్టీకి మెయిన్ ఏంటంటే ఆత్మగౌరవం నినాదంతో పుట్టిన పార్టీ మనది. ఆత్మగౌరవం నినాదానికి చంద్రబాబు నాయుడు గారు ఆత్మవిశ్వాసం అనే సబ్జెక్టును యాడ్ చేయడం వల్ల ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్నా కూడా ఈరోజు మళ్ళీ అధికారంలోకి రావడం జరిగింది. ఈసారి అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఈసారి అధికారంలోకి రావడానికి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే కారణం అనేది ఎక్కడ అడిగినా కూడా చెప్తారు. తెలుగుదేశం పార్టీకి బలం కార్యకర్తలు, కార్యకర్తలు లేకుండా తెలుగుదేశం పార్టీ లేదు. కార్యకర్తలతోనే నాయకులు, కార్యకర్తలను మనం ఎంత బాగా చూసుకుంటే మళ్ళీ వాళ్ళ మనం రుణం తీర్చుకోవడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా రాబోయే కాలంలో ఈ 2-3 నెలల కాలంలో పార్టీకి వచ్చే పథకాలన్నీ కూడా మన పార్టీ కార్యకర్తల దగ్గరుండి అందరికీ చేర్చి వాళ్ళు అందరూ కూడా సంతోషపడి ముందు స్థాయికి పోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.